అది లెక్కే లేదండి. ఆ పునర్నిర్మాణానికి ఎంత వచ్చిందో, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఆ గుడి ఏందో, ఆ పరిస్థితులు ఏందో కూడా లెక్కలేదు. అంటే ఒకటి ఏంటంటే ఎండోమెంట్ దగ్గర మనము ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ గుడి కట్టేదానికని ఒక పర్మిషన్ పెట్టాలి. వాళ్ళు పర్మిషన్ ఇస్తారు మనకి, ఎస్టిమేషన్ ఇస్తే వాళ్ళు గుడి కొద్దిగా ఎండోమెంట్ కొద్దిగా ఇచ్చి చేస్తారు. ఇప్పుడు వీళ్ళ చేతికి ఎంత డబ్బు వచ్చిందో తెలియదు, ఎంత పెట్టుబడి ఎంత పెట్టి కట్టిస్తున్నారో తెలియదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు. 4 అడుగులు గుడికి 4 అడుగులు దూరం ఆర్చి కడుతున్నారండి. గుడిలో వాళ్ళకి కూడా తెలియదు ఆర్చి కడుతున్నారు, దేనికి కడుతున్నారు, అది ఏందని కూడా ఇంతవరకు ఎవరికి జనాలకు తెలియదు. 4 అడుగుల దూరంలో మేము కట్టాము. 28 లక్షలతో టీటీడీ 28 లక్షలు టీటీడీ శాంక్షన్ చేసిన తాతయ్యగుంట గంగమ్మ ఆలయానికి ఒక ఆర్చి టీఎంఆర్ కళ్యాణ మండపం దగ్గర పుట్టా సుధాకర్ యాదవ్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు 28 లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకొని వచ్చాం మేము. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా అతని ద్వారా 28 లక్షలు శాంక్షన్ చేసుకొని వచ్చాడు. ఆర్చి కట్టాలంటే ఆ టెండర్ అయిపోయి వర్క్ ఎత్తుకునే టైంలో గవర్నమెంట్ పడిపోతే మేము స్వయంగా మేమే ఎమ్మెల్యే దగ్గరికి ఇచ్చి ఇది కట్టాలనా, ఇది కడితే బాగుంటుందని కూడా చెప్తే ఎంత సోపులే కడతామన్నాడు, ఇచ్చి పెట్టేసిన. ఆర్చి గురించి ఎత్తుకోలే. మేము పాలక మండలికి ఉండేటప్పుడు శాసనసభ్యురాలు సుగుణమ్మ గారు ఉన్నప్పుడు మాకు అన్ని విధాలా ఆమె దగ్గరుండి చేసేది. కానీ ఏ రోజు ఆమె మా దీని పాలక మండలి దీంట్లో ఆమె జోక్యం చేసుకోలే, వచ్చి జాతర చూసి వెళ్ళిపోయేది. ఈరోజు 2 జాతరలు ఎమ్మెల్యే గారే జరిపించారు కాబట్టి అతనే దీనికంతా సమాధానం విచారించాలని డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఆలయము జాతర అనేది ప్రతిష్ట. జాతర అనేది ఏంటంటే దాంట్లో ఒక సార అనేది చాలా ప్రాముఖ్యత ఇచ్చేది. సార ఈ 4 సంవత్సరాల్లో జరిగిన 2 జాతరల్లో ఒక్కరు కూడా సార ఎలా ఉంటుందో చూడలే. గంగమ్మ గుడి చరిత్రలో ఆ విధంగా జరుగుండదు. సార అనేది లేదు. ఆ గంగమ్మకి వెంకటేశ్వర స్వామి ఇచ్చి ఈవో మన చేతుల మీద మనకిస్తారు, మన చేతుల మీదుగా ఆ ఈవో తెచ్చేదానికి, ఆ సారని గుడికి తెచ్చేదానికి సుమారు 7-8 గంటల సోపు పడుతుంది. అలాంటి సారని అరగంటలో 15 నిమిషాల్లో తెచ్చి గుళ్ళో పెట్టేస్తారు. వీళ్ళు తెచ్చే సారలు ఎమ్మెల్యే కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఇతర మంత్రులు అందరూ కూడా సారలు తెచ్చారు. ఆ సార్లకు మాత్రం మేళతాళాలతో అంగరంగ వైభవంగా ఆ సారలు మాత్రం తెచ్చారు గంగమ్మ గుడికి. స్వయంగా వెంకటేశ్వర స్వామి గంగమ్మ చెల్లెలు. ఆయన ఇచ్చే సారని మూడో కంటికి తెలియకుండా తెచ్చి సారని గుళ్ళో పెట్టడం ఎంతవరకు న్యాయం? ఇవన్నీ మేము ఇన్ని రోజులు చూస్తూ ఊరుకో ఉన్నాం. ఎందుకో వద్దు, గంగమ్మ తల్లి గురించి మనం మాట్లాడడం మంచిది కాదు అనుకొని. ఈరోజు వాళ్ళు గుడికి పోతే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఊరు దొరికినట్టు వాళ్ళు తినేసి, ఒరే 6 నెలల నుంచి చీరలు ఇస్తారండి గుడికి అమ్మవారికి. ఆ చీరల్ని ఎలా వేస్తారు? ఆ చీరలు మగ్గిపెట్టిపోయి విలువైన శారీలు ఎవరికి దొరికిందో వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయి రిసిప్ట్ లేక కాంపౌండ్ వాళ్ళు కడతాము, మహాద్వార కాంపౌండ్ వాళ్ళు కడతామని చెప్పి కోటి చిల్లర పైన వసూలు చేసి సగంలో నిలిచిపోయింది ఇప్పుడు ఆ మహా ప్రాంగణం. ఏమంటే డబ్బు అయిపోయింది. దానికి తనిగా అకౌంట్ ఓపెన్ చేసినారు. ఎంతమంది భక్తితో డొనేషన్లు ఇస్తారు అమ్మవారికి. ఆ భక్తితో మేము కూడా 1,10,00,000 రూపాయలతో మా అమ్మవారికి ముఖ కవచం తయారు చేశాం మేము మా పీరియడ్లో, మా పాలక మండలిలో. అందరూ డోనర్స్. అతి ఇది కూడా వాళ్ళు ఇచ్చే చెక్కులు ఎండోమెంట్ పేరుతో ఉంటుంది, బ్యాంకులో వేస్తాం మేము. దాంట్లో నుంచి అకౌంట్లో నుంచి డబ్బు డ్రా చేయాలంటే మాకు ఎండోమెంట్ పర్మిషన్ కావాలి. జాతర జరిపించాలంటే ఇన్ని లక్షలు అవుతుందని మేము ఎండోమెంట్కి జాతరకి 3 నెలలకు ముందే పర్మిషన్ కోరాలి. మాకు ఉండే ఇంచే ఈవో కోరతాడు, ఇన్ని లక్షలు అవుతుంది జాతరకి, మాకు పర్మిషన్ ఎండు ఖర్చు పెట్టేదానికని మా ఈవో కోరతాడు. అప్పుడు వాళ్ళు అన్ని లక్షలు కుదరదు, ఇన్ని లక్షలు ఇస్తారు అని చెప్పి మాకు ఇస్తే ఆ 15 లక్షలు 12 లక్షలతో అంగరంగ వైభవంగా జాతర ఆ విధంగా జరిపించిన వాళ్ళం మేము తిరుపతిలో. ఈరోజు కోట్ల రూపాయలతో జాతర జరుగుతూ ఉందంటే ఏం జరుగుతూ ఉంది, ఏం చేశారు ఆ కోట్ల రూపాయలతో? స్వయంగా ఎమ్మెల్యే గారే జాతర 2 సంవత్సరాలు జరిపించారు. దాని వివరాలు పెట్టాలి బయట. 2 కోట్ల రూపాయలు ఈరోజు గుళ్ళో కనపడకుండా పోతా ఉంది, లెక్కల్లో అంచలేకపోతూ ఉంది. ఎలా ఎట్లా పోయింది అది కూడా ఎమ్మెల్యే గారే స్వయంగా అతనే చెప్పాలి. ఏం జరిగింది గుళ్ళో, ఏం జరుగుతూ ఉంది అసలు గుళ్ళో? మీరు ఇంకా ఎన్నో చేశారు, మేము అవన్నీ చెప్పకూడదు. కానీ భక్తులు చూస్తూ ఉంటారా? భారతదేశమే కాదండి, ఆ జాతర అంటే విదేశాల నుంచి కూడా వచ్చి ఆ జాతర వారం రోజులు తిరుపతిలో ఉండి జాతరను చూసి అమ్మవారి జాతర సాటింపు నుంచి ఎండింగ్ వరకు చూసి వెళతారు. అలాంటి ప్రసిద్ధిగాంచిన తాతయ్యగుంట గంగమ్మ ఆలయం ఈరోజు కూడా తిరుపతిలో ఎవరికి ఏది జరిగినా ఆమెకు మొక్కుంటే వెంటనే ఆమె వాళ్ళకి ప్రాబ్లం తీరుస్తుంది. అలాంటి గంగమ్మ ఆలయాన్ని ఈరోజు ముక్కలు చేసి పెట్టేశారు, కొట్టేసి. అసలు ఎవరు ఉంది కొట్టమన్నారు గుడిని? ఎందుకు కొట్టాలి? పాత పురాతనం అని అంటాం మనం. 2000 సంవత్సరాల గుడిని గర్భగుడిని కూడా కొట్టి తీసేసి, విగ్రహాన్ని కూడా తీసేసి ఎందుకు ఆ విధంగా చేయాలి? ఏం అవసరం వచ్చింది?
వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది, లోపల బంగారు పూత పూస్తామంటే ఆ రోజు భక్తులు ఒప్పుకోలే, మాకు అక్కర్లేదు, ఇట్లే ఉండాలి, ఎలా ఉండింది అలాగే ఉండాలంటున్నారు. పాత గుడులన్నీ కూడా అలాగే ఉన్నాయి, ఈడెందుకు గుళ్ళు కొట్టేస్తారు? దీనికి ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి. మా బాధ, మేము 50 సంవత్సరాలుగా గంగమ్మ తల్లికి భక్తులం. మేము ఆమెను గురించే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాం. ఆమెకు జరిగే అన్యాయాన్ని చూసి ఇన్ని రోజులు ఓర్చుకోలేక ఈరోజు మీడియా సమావేశానికి రావాల్సి వచ్చింది. మేమే ఒకరి మీద వ్యక్తిగతంగా ఇబ్బందులు పడి మేమేదో వాళ్ళ మీద చెప్పాలని కాదు. భక్తులు కూడా, గంగమ్మ గుడికి వచ్చిన భక్తులు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకునే పరిస్థితి లేకుండా చేశారు ఈరోజు గంగమ్మ గుడి ఆలయాన్ని. నిద్ర లేస్తే మాకు ఆమె, ఎప్పుడైనా ఆమెనే తలుచుకుంటాం మా బాధలు. మేము ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఎంత నిష్ఠగా పనిచేసాం గంగమ్మ గుడిలో తెలుసా మాకంత ఇది. నేను చైర్మన్గా మా పాలక మండలి చైర్మన్ ఉన్నప్పుడు ఒక సంవత్సరం నా ఖర్చులు 4,70,000 రూపాయలు మిగిలితే మా ఈవో చెబితే దాన్ని తాత్కాలికంగా ఒక షెడ్డు కట్టించాం. మా దీంతో పాలక మండలి సకారంతో వేపించాం. మేము ఒక టీ ఖర్చు కూడా దీంతో మేము తాగిన వాళ్ళం కాము. ఈరోజు అసలు ఏం జరుగుతుందో గుళ్ళో అర్థం కాని పరిస్థితిలో ఉంది. మీరు దయ ఉంచి వీటికి ఈ గుళ్ళో సంబంధించిన వివరాలన్నీ ఎమ్మెల్యే గారు స్వయంగా చెప్పాలి. జాతర 2 సంవత్సరాల జాతరకి ఎంత ఖర్చు అయింది, ఎవరెవరు ఎంతెంత ఇచ్చారు, అవన్నీ కూడా బయట పెట్టాలి. వచ్చుండదా? ఇక్కడ వచ్చుండదా? మీ చేతికి ఏమైనా వచ్చిందా? అఫీషియల్గా ఏమైనా వచ్చిందా? జీవో వచ్చిండదా? చెప్పారు వాళ్ళు అంతే. రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకరు సార తెస్తారు, తెచ్చారా?
దీని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం.
ఇది కానీ దీని మీద కానీ పెట్టకపోతే మేము గంగమ్మ తల్లి భక్తులుగా తిరుపతిలో దీని మీద ఏం జరిగిందో విచారణ సిద్ధం చేయకపోతే, దీని బయట పెట్టకపోతే, ఎవరు అవినీతికి పాల్పడ్డారో అది పెట్టకపోతే మేము తీవ్రంగా పార్టీల అతీతంగా గంగమ్మ తల్లి భక్తుల వందరం కలిసి తిరుపతిలో పెద్ద ఉద్యమం చేస్తాం. అవసరమైతే న్యాయస్థానానికి కూడా వెళ్తాం. గంగమ్మ అంటే చాలా పవిత్రత, తాతయ్యగుంట గంగమ్మ అంటే ఇంకా చాలా పవిత్రత. అలాంటి ఆలయాన్ని అసలు ఏం జరుగుతూ ఉందో గుళ్ళో అర్థం కాదు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఒక దశలో విగ్రహమే మార్చేయాలని చూశారు. అది కొన్ని కారణాల వల్ల మళ్ళా ఇది చేశారు. పెద్ద పెద్ద సాములందరూ వచ్చారు ఆ గుడికి. ఈరోజు ఆ గుళ్ళో అవినీతి జరిగిందంటే ఎంత అవమానం కదండి.
వెనకాల తిరిగి చెప్పాలి.
ఈరోజు దాని విషయం వెంటనే బయట పెట్టాలనేది డిమాండ్ చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
వెనక.